ప్రధాని మెచ్చిన ఇప్పపువ్వు లడ్డు ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలానికి చెందిన ఆదివాసీ మహిళలు భీంబాయి ఆదివాసీ సహకార సంఘం ఆధ్వర్యంలో తయారవుతుంది. వీటిని గిరిజన గర్భిణీలు, బాలింతలు, రక్తహీనతతో బాధపడుతున్న వారికి అధికారులు అందజేస్తున్నారు. ఒక లడ్డు ఇరవై గ్రాముల బరువు ఉంటుంది. కిలో లడ్డూల ధర మూడు వందలు కాగా నాలుగు వందల గ్రాముల ఇప్ప పువ్వులు, నూట తొంభై గ్రాముల నువ్వులు, నూట తొంభై గ్రాముల బెల్లం, నూట తొంభై గ్రాముల పల్లీలు, ముప్పై గ్రాముల కిస్మిస్, మంచి నూనెను కలిపి కిలో లడ్డూలను తయారు చేస్తారు. దేశంలో తొలిసారిగా రెండు వేల ఇరవైలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఆదిలాబాద్ జిల్లాలో పద్దెనిమిది వందల నలభై ఐదు, కుమరం భీం జిల్లాలో ఎనిమిది వందల పదిహేడు మంది గిరిజన గర్భిణీలకు ఇప్పపువ్వు లడ్డూలను అందించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆశ్రమ పాఠశాలల్లో చదువుతున్న గిరిజన విద్యార్థినులకు నెలకు దాదాపు ఇరవై క్వింటాల ఇప్పపువ్వు లడ్డూలను భీంబాయ్ సంఘం నుంచి కొనుగోలు చేసి గిరిజన విద్యార్థినులకు ఐటీడీఏ పీఓ ఖుష్బు గుప్తా పంపిణీ చేస్తున్నారు. ప్రధాని ప్రశంసించడంపై భీంబాయ్ ఆదివాసీ మహిళా సంఘం అధ్యక్షురాలు కుమ్రం బాగుబాయ్ హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరింత ఉత్సాహంతో పరిశ్రమను విస్తరించేందుకు కష్టపడతామన్నారు.